ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కోవర్టులనే పేరు మారుమోగుతోంది. ఎందుకంటే ఇది ఎన్నికల టైం, రాజీనామా నాయకులు ఎన్నో కలలు కనే టైం. ఓ పార్టీకి అత్యంత విధేయం అనుకున్న వారు కూడా గుడ్ బై చెప్పి ఇతర పార్టీలో చేరిపోతున్నారు. వారు కోవర్టులేమో అన్న అనుమానం చాలా మందికి వస్తోంది. కానీ పార్టీలోకి వస్తున్నారు, వారి వల్ల ఉపయోగం ఉంటుంది కాబట్టి సర్దుకుపోతున్నారు. టీడీపీలోకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రావటాన్ని చాలా మంది నమ్మలేకపోయారు. కానీ టీడీపీలోకి వచ్చాక ఆయన తీరు చూస్తే బాగా గాయపడి వచ్చాడని స్థిర అభిప్రాయానికి వచ్చారు. ఇప్పుడు ఎన్నికలకు ముందు ఇంకా చాలా జంపింగ్స్ జరగనున్నాయి. వైసీపీ నుంచి ఆశ్చర్యకరమైన ముఖాలు టీడీపీలోకి వస్తున్నాయి. వారి వల్ల ఉపయోగం ఉంటుందని అనుకుంటే టీడీపీ ఆహ్వానిస్తోంది. అదే సమయంలో టీడీపీ టికెట్ లేదని చెప్పిన కేశినేని నాని వైసీపీలో చేరిపోయారు. ఆయన ప్రజారాజ్యంలో టీడీపీ కోవర్టుగా పనిచేశారన్న ఆరోపణలు గతంలో ఉన్నాయి. కానీ ఆయన వ్యవహార శైలి చూస్తే ఏ పార్టీలో ఉన్నా అందరికీ కోవర్టుగానే కనిపిస్తారని చెప్పక తప్పదు. ముద్రగడ జనసేన అంటున్నారు. అసలు ఆయనకి టీడీపీ పేరు ఎత్తితేనే మండిపోతుంది. అలాంటిది టీడీపీతో పొత్తు ఉన్న జనసేనలో ఆయన జాయిన్ అవుతున్నారంటే ఇది వైసీపీ వ్యూహమా అనే డౌట్ వస్తోంది. వంగవీటి రాధ వైసీపీకి జంప్ అని ఇంకో న్యూస్. ఆయన టీడీపీ కోవర్ట్ అని వైసీపీ బ్యాచ్ అనుమానం. ఇక వైసీపీలో టికెట్స్ రాని బ్యాచ్ అంతా టీడీపీలోకి వెల్లువలాగా రానున్నారు. అందులో ఎంతమంది కోవర్టులో తెలిసేలోపు ఎలక్షన్స్ కూడా అయిపోతాయి. ఒకవేళ కోవర్ట్స్గా వచ్చినా పార్టీ అధికారంలోకి వస్తే ఒక్కరు కూడా దారి తప్పే అవకాశం లేదు. కానీ ఈలోపు మన పార్టీ నుంచి కీలక సమాచారం ఏమైనా తమ పార్టీకి పంపుతారేమోనన్న సందేహాలు అన్ని పార్టీ నేతలకు ఉన్నాయి. ఫిరాయింపుల ద్వారా వచ్చేవారికి పెద్దగా అవకాశం కల్పించాలని టీడీపీ, జనసేన అనుకోవడం లేదు. తప్పనిసరిగా గెలుస్తామనుకుంటే మాత్రమే సీట్లు కేటాయించే అవకాశాలున్నాయి. టీడీపీలో చేరేందుకు చాలా మంది ఉన్నా వైసీపీలో చేరేవారు కనిపించడం లేదు. ఎందుకంటే ఉన్నోళ్లకే అక్కడ దిక్కు లేదు కనుక. ఆ విధంగా వైసీపీలో కోవర్టుల బాధ చాలా తక్కువే ఉంది. ముందు ముందు ఎవరు ఎటువైపు దూకేస్తారో చూడాలి.